హలో నమస్తే. ONBA వ్యవసాయ విధానంలో భాగంగా మనం రాజశేఖర్ గారితో మాట్లాడుతున్నాం. రాజశేఖర్ గారు చెప్తున్నారు, భూమి ప్రధానంగా భూమిని ఏ రకంగా జాగ్రత్తగా ఉంచుకోవాలి, భూమి అనారోగ్యం బారిన పడకుండా ఏం చేయాలనేది ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. భూమి అనారోగ్యానికి కారణాలు ఏంటో తెలుసుకున్నాం ప్రీవియస్ ఎపిసోడ్లో. ఈరోజు భూమి అనారోగ్యం నుంచి దాన్ని బయటపడేసి ఆరోగ్యంగా మార్చడానికి సంబంధించి ఏం చేయాలి, దానికి సంబంధించి రైతులు ఎటువంటి విధానాలు అవలంబించాలి అనేది మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
భూమి అనారోగ్యం గురించి మాట్లాడాం, దాన్ని ఆరోగ్యంగా మార్చడం ఎలా, ఏం చేయాలి?
ఇప్పుడు మనం గత 30, 35 సంవత్సరాల నుంచి మనం అవలంబిస్తున్నటువంటి వ్యవసాయ విధానం వల్ల నేల నాశనం అయిపోతూ వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. తిరిగి ఈ నేలను బాగుపరచుకోవాలంటే మళ్ళా మనం 30 ఏండ్లు వెయిట్ చేయాలా? అంటే మనం చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో మళ్ళీ 30, 35 ఏండ్లు పడుతుందా అన్నది చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే మనం ఒక పనిని నాశనం చేయడానికి ఎంతకాలం చేసి ఉంటామో తిరిగి బాగు చేయడానికి మామూలుగా అయితే మన జీవన విధానంలో ఎక్కువ సమయం పడుతుంది.
ఎక్కువ టైం పడుతుంది అంటే
ఎక్కువ టైం పడుతుంది. అంటే ఒక బిల్డింగ్ కూల్చడానికి గంటల వ్యవధి చాలు, తిరిగి కట్టడానికి రోజులు, నెలలు పడుతుంది.
చాలా టైం పడుతుంది.
సో అలాంటి మీమాంసలో రైతు ఉంటాడు. అంటే 30 ఏళ్లలో మనం ఏం నాశనం చేసినాము, దాన్ని తిరిగి ఎలా పొందుతామంటే, ముఖ్యంగా గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నట్టు కర్బనం అనే దాన్ని మనము లేకుండా చేసినాం.
చెప్పాం కదా ఎట్లా నాశనం చేసామనేది.
దానికి కారణం మనమే. అంటే సేంద్రియ ఎరువులు అందించకుండా కర్బనాన్ని మనం నాశనం చేశాం కాబట్టి, భూమిలో లేకుండా చేశాం కాబట్టి మనము ఈ మొక్కను రక్షించేటువంటి అనేక రకాల సూక్ష్మజీవుల సంఖ్య తగ్గిపోయి అనారోగ్యం పాలైంది, భూమి గిడసబారిపోయింది. సో తిరిగి దాన్ని రివైవ్ చేయాలి, మళ్ళీ మొదటి దశకు తీసుకెళ్ళాలి. అంటే 30 సంవత్సరాల కిందట ఉన్న స్వభావం మళ్ళీ నేలకు కలిగించాలి. దానికి 3 సంవత్సరాల ప్రక్రియ చాలు.
ఓకే.
కొంతమంది సేంద్రియ వ్యవసాయం గురించి చెప్పేవాళ్ళు కూడా నీకు దిగుబడి పెరగాలంటే నంబర్ ఆఫ్ ఇయర్స్ పెంచుకుంటూ పోతుంటారు. ఇంకో సంవత్సరం చూడు, ఇంకో సంవత్సరం చూడు, నువ్వు ఇన్ని ఇన్ని సంవత్సరం నువ్వు నాశనం చేసినావు కదా, ఒక 3 ఏళ్లలో అది బాగుపడాలంటే ఎక్కడవుతుంది, సో ఇంకా సమయం పడుతుంది, 10 ఏళ్ళు పడుతుంది, 12 ఏళ్ళు పడుతుంది అంటారు.
ఓకే.
అప్పుడు ఆశ సన్నగిల్లి రైతు కూడా వదిలేస్తాడు. కానీ నేను చెప్పే విధానంలో 3 సంవత్సరాలు పర్ఫెక్ట్గా ఏది కూడా వదలకుండా చేస్తే, కొంచెం శ్రమ కూర్చుకొని, నేను ఇందాక చెప్పా కదా, మొదటి పెట్టుబడి నేల మీద పెట్టాలి.
నేల మీద పెట్టాలి.
ఆ పెట్టుబడి నువ్వు శ్రద్ధగా నేల మీద పెడితే, నమ్మకంతో నేల మీద పెడితే 30 సంవత్సరాలు నువ్వు నాశనం చేసినా 3 సంవత్సరాలు తిరిగి పొందుతావు.
ఓకే. ఏంటి ఎలా?
మనం ఏం నాశనం చేసినామో వాటిని ప్రవేశపెట్టడం ఎలా, తక్కువ ఖర్చుతో, అది కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం ఎలా పొందాలి అనేది నేను చెప్పేది.
గత ఎపిసోడ్‌లో చెప్పుకున్నట్టు పశు సంపద అనేది క్షీణించిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎవరు మనము నువ్వు ఇంట్లో బర్రెలు పెట్టుకో అన్నా పెట్టుకోడు, ఎద్దులు పెట్టుకో అన్నా పెట్టుకోడు, మేకలు పెంచమన్నా పెంచడు.
హ్మ్.
ఆ పరిస్థితిలో ఎవరూ లేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వ్యవసాయం చేయడమే కర్మ కర్మ అన్నట్లుగా తయారైపోయింది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అవును. హ్మ్.
ఆ తిరిగి మళ్ళా ఆ పశు సంపదని పెంచడము ఇవన్నీ జరిగేది కాదు.
హ్మ్.
అంటే పశువుల ఎరువు తిరిగి మనం తెచ్చుకోవాలంటే, సరిపడా తెచ్చుకోవాలంటే ఇప్పట్లో అయ్యే పని కాదు.
ఓకే.
పశువుల ఎరువు ఇప్పుడు కొని మనం భూమిలో వేసినా సరే, కనీసం అంటే బాగుపరచాలంటే 50 టన్నులు కావాలి ఎకరానికి.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి వేసి దాన్ని భూమిలో కలపాలంటే కేజీకి రూ. 2 ఖర్చొస్తది.
హుహు.
అంటే 50 టన్నులు నువ్వు భూమిలో వేయాలంటే రూ. 1,00,000 ఖర్చొస్తది.
హ్మ్.
సరిపడా కర్బనం వృద్ధి కావాలంటే 50 టన్నుల పశువుల ఎరువు వాడాలి. ఆ 50 టన్నుల పశువుల ఎరువు నువ్వు కొని వేయాలంటే ఖచ్చితంగా రూ. 1,00,000 ఖర్చు కావాలి.
ఓకే.
ఇప్పుడు పశువుల ఎరువు కొనడమే ఖర్చుతో కూడుకున్నది.
హ్మ్.
సో, కాబట్టి అటువైపు పోవట్లేదు ఇంక రైతు.
హ్మ్.
కానీ అవసరం లేదు.
హ్మ్.
అంతకంటే తక్కువ ఖర్చుతో రూ.
హ్మ్.
1,00,000 నువ్వు ఖర్చు పెట్టాల్సిన పనిలే. ఒక రూ. 5,000.
హ్మ్.
ఇది ప్రతి ఒక్క రైతు గమనించండి.
హ్మ్.
శ్రద్ధగా వింటే ఒక 5,000తో అద్భుతం చేయొచ్చు. ప్రతి సంవత్సరము నువ్వు ఒక రూ. 5,000 భూమి మీద పెట్టుబడి పెట్టు. నేను ఇందాక ఇంత గత ఎపిసోడ్‌లో కూడా మనం అనుకున్నాం కదా, మొట్టమొదటి పెట్టుబడి మనం భూమి మీద పెట్టాలని, అది ఎంతో కాదు.
హ్మ్. హ్మ్.
కేవలం 5,000. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రూ. 5,000 చాలా అంతే.
ఓకే.
నువ్వు రూ. 5,000 నేల మీద పెట్టుబడి పెడితే, పైరు మీద పెట్టే రూ.
హ్మ్.
50,000 పెట్టుబడి తగ్గుతది.
ఓహో! ఎట్లా?
ఎలా అంటే, ఇందాక మనం అనుకున్నట్టు తెగుళ్లకు కారణమైనటువంటి అనేక సూక్ష్మజీవులన్నీ భూమిలో ఉన్నాయి. సో, అవి పెరిగిపోయి ఉన్నాయి మన చర్యల వల్ల. వాటి సంఖ్యను ఎప్పుడైతే నువ్వు తగ్గించేసి, భూమిలో అనారోగ్యానికి గురైన మన భూమిని తిరిగి ఆరోగ్యవంతంగా తయారు చేసినావో, అప్పుడు పైరు మీద పెట్టే పెట్టుబడి తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎక్కువ పెట్టుబడి అంతా పైరు మీదనే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొక్క నాటినప్పటి నుంచి ప్రతి 3 రోజులకోసారి పంపెత్తుకొని స్ప్రేయింగ్ చేసి, చేసి, చేసి ఒక్క స్ప్రే చేస్తే ఇప్పుడు ఒక మిర్చి పంట గానీ, టమోటా గానీ, కూరగాయల పంటల మీద ఒక్క స్ప్రే చేస్తే స్ప్రే ఖరీదు రూ. 2,000 పైన అవుతుంది.
హ్మ్.
ప్రతి 3 రోజులకు, 4 రోజులకు రూ. 2,000 పెట్టుబడి పెట్టుకుంటూ పోతున్నారు.
అవును.
ఎరువుల కంటే ఇప్పుడు పైన స్ప్రే పిచికారీల ఖర్చు పెరిగిపోయింది.
హ్మ్.
సో, అవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్.
సగం పైన పిచికారీలు తగ్గించేసుకోవచ్చు.
ఓకే.
ఎప్పుడైతే నువ్వు నేలను ఆరోగ్యవంతంగా ఉంచినావో పిచికారీల సంఖ్య తగ్గిపోతుంది. అందుకే తర్వాత తగ్గే దాని గురించి రైతుకు మక్కువ లేదు.
హ్మ్.
ఈడ ఈ రూ. 5,000 పెట్టుబడి పెట్టాలన్నా కూడా ఊరక పెడుతున్నానేమో నేను, అదనంగా పెడుతున్నానేమో అనే భావనలోకే వెళ్ళిపోతున్నాడు తప్పనించి.
ఉట్టిగా మట్టిలో పోసేస్తున్నాను అనుకుంటున్నారు.
అది.
హ్మ్. మట్టిని బాగు చేస్తున్నాను.
సో, అందుకే నేను చెప్పేది, అక్కడ రూ. 50,000 తగ్గించుకోవడం కోసం ఇక్కడ నువ్వు రూ. 5,000 పెట్టుబడి పెట్టు భూమి మీద ప్రతి సంవత్సరం.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇది జరుగుతది. మీరు కావాల్సింటే గమనించుకోవచ్చు.
హ్మ్. ఏంటి ఏం చేయాలి రూ. 5,000తో?
రూ. 5,000తో ఖర్చు ఏంటంటే, పశు సంపద మనకు లేదు కాబట్టి, పశువుల ఎరువు లేదు కాబట్టి ఉన్నవాళ్ళు తోలుకోవచ్చు సంవత్సరం సంవత్సరం.
హ్మ్. హ్మ్.
లేని వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పచ్చిరొట్ట పైరు.
హ్మ్.
పచ్చిరొట్ట పైరు ప్రతి సంవత్సరము మనకు ఈ ముంగారు వర్షాలు అంటారు కదా, ఆ వర్షాలకు వర్షాధారమైన ప్రదేశాల్లో ఆ భూముల్లో ముంగారు వర్షాలకి వేసుకొని నీకు ఎంతైనా పెరగనివ్వండి.
హ్మ్.
ఆ పచ్చిరొట్ట పైరు జీలుగా కావచ్చు, జనుము కావచ్చు, ఏదైనా సరే దాన్ని పెంచి ఎంత 50 రోజులకు మించి పెంచకూడదు. మళ్ళీ ఆ అవకాశం నీకు ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
జూన్లోనో మనకు తొలకరి వర్షాలు వస్తాయి. అప్పుడు ముందే వేసేసి భూమిలో సేద్యం జరిగినట్టు ఉంటుంది,
హ్మ్.
పంట మార్చినట్లుంటుంది.
హ్మ్.
మనం పచ్చిరొట్ట పైరు పెంచడం వల్ల పంట మార్పిడి జరిగినట్టు కూడా ఉంటుంది.
అంతే అంతే కదా! ఆ!
సో మళ్ళీ ఆ పెరిగిన దాన్ని మనము భూమిలో కలపడం వల్ల కర్బనాన్ని అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ మోతాదులో భూమిలో చేర్చిన వాళ్ళం అవుతాం.
ఓకే.
మొక్క అంతా కర్బన నిర్మితం.
హ్మ్.
అది మొత్తం 80% పైన కర్బనమే ఉంటుంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
సో ఆ కర్బనాన్ని మొత్తం మనం భూమిలో కలిపిన వాళ్ళం అవుతాం పచ్చిరొట్ట పైరు పెంచి.
హ్మ్. హుహు.
ఎప్పుడైతే నువ్వు అలా కర్బనాన్ని తక్కువ ఖర్చుతో భూమిలో ఎక్కువ పర్సంటేజ్ పెంచినావో అప్పుడు ఆరోగ్యం అనేది చాలా తొందరగా పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
నేల తల్లి ఆరోగ్యానికి కారణం కర్బనం అని చెప్పుకున్నాం.
హ్మ్.
ఆ కర్బనం పర్సంటేజ్ నువ్వు పెంచు, ఆటోమేటిక్గా మిగిలినవన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని లక్షణాలు దానికి ఏమేమి లక్షణాలు ఉండాలనో తర్వాత వచ్చే ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం. కానీ ఆ కర్బనం పెంచేదానికి అతి సులభమైన మార్గం ఇదొక్కటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
30 ఏళ్ళు నువ్వు నాశనమైన దాన్ని తిరిగి నువ్వు 30 ఏళ్ళు పట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
3 సంవత్సరాలు ప్రతి భూమిలో నువ్వు వ్యవసాయ భూమి ఎంతుందో అంతలోనూ ఈ పచ్చిరొట్ట పైరు పెంచి భూమిలో కలిపేసి 50 రోజులు పెంచి భూమిలో కలిపేయడం వల్ల కర్బనం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆహారం, సూక్ష్మజీవులకు ఏదైతే ఆహారం ఉందో ఆహారం నువ్వు పెంచుతూ పోతున్నావు.
ఓకే. హ్మ్.
కేవలం ఆహారాన్ని పెంచితే సరిపోదు.
హ్మ్.
ఇప్పటి వరకు నువ్వు నాశనం చేసినట్టే ఆ సూక్ష్మజీవుల్ని కూడా తిరిగి ప్రవేశపెట్టాలి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
భూమిలో ఎన్ని రకాల మేలు కలిగించే సూక్ష్మజీవులు ఉన్నాయో అన్ని రకాలు ఇప్పుడు లేకపోవచ్చు, కానీ కనీసం అంటే 10-15 రకాలు మనకు అందుబాటులో వచ్చినాయి.
హ్మ్. హుహు.
వాటిని అంటే మేము ల్యాబుల్లో తయారు చేసేటువంటి ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్ సబ్టిలిస్, తర్వాత జీవన ఎరువులు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవేమి మనం ల్యాబ్లో కృత్రిమంగా తయారు చేసేటివి కాదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ ప్రకృతి నుంచి అంటే నేలని తీసుకెళ్ళి, మట్టిని తీసుకెళ్ళి ఆ మట్టిని ల్యాబ్లో ఐసోలేట్ చేసి అందులో ఏమేమి ఉన్నాయో మొక్కకు మేలు కలిగించేటివి ఏమున్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటిని సపరేట్ చేసి ఒక్కొక్క దాన్ని ఫర్మెంటర్స్లో వాటిని గ్రో చేస్తాం అంతే.
ఓకే.
అంటే మట్టి నుంచి తీసుకొచ్చాము, ఒక ల్యాబ్లో విపరీతంగా దాన్ని పెంచేసి దాన్ని వేరే ఒక క్యారియర్కి కలిపి ఒక మీడియాకు కలిపి రైతుకు అందిస్తాం ఒక ప్యాకెట్ రూపంలో.
హ్మ్. హ్మ్.
సో దాన్ని తిరిగి భూమిలో ప్రవేశపెట్టడం.
హ్మ్.
నీ మట్టిలోటివి అవి.
హ్మ్.
ట్రైకోడెర్మా, సూడోమోనాసు, ఈ జీవ నియంత్రకాలు, జీవన ఎరువులు ఏవైతే అంటామో బయో ఫర్టిలైజర్స్, ఈ బయో కంట్రోల్ ఏజెంట్స్, ఇవి ఏవి ఎవ్వరు కృత్రిమంగా తయారు చేయలేదు.
ఓకే.
ఇవి ప్రకృతిలోటివే, హైబ్రిడ్ కానే కాదు.
హైబ్రిడ్ కాదు. హ్మ్.
ఇవి ప్రకృతిలోటివే, నీ మట్టిలోటివే.
హ్మ్. హ్మ్.
నీ మొక్కను ఏమేమి రక్షిస్తున్నాయో కనుగొని వాటిని ప్రయోగశాలలో వాటిని వృద్ధి చేసి పెద్ద మొత్తంలో తయారు చేసి తిరిగి నీకు అందిస్తున్నారు. అవి నువ్వు తిరిగి భూమిలో ప్రవేశపెట్టు.
హ్మ్.
వీటిని కూడా రైతు ఏమనుకుంటాడంటే, అదనంగా ఏదో పెడుతున్నాం మనం భూమి మీద అనుకుంటాడు.
హ్మ్.
అంటే ఆ బ్యాక్టీరియాకు సంబంధించిన ఉత్పత్తులు, మైక్రోబ్స్ సంబంధించిన ఉత్పత్తులు ఏదైనా మనం చెప్పినప్పుడు అదేదో అదనంగా నేను పెడుతున్నానేమో వీటి మీద ఖర్చు కాదు.
హ్మ్.
నువ్వు చంపేసినావు భూమిలో ఇప్పటి వరకు వాటిని, 30 సంవత్సరాలు చంపుతూ చంపుతూ వచ్చినావు.
హ్మ్. హ్మ్.
వాటిని తిరిగి నువ్వు భూమిలో పెట్టు,
ఓకే. నాటుతున్నాం అంతే మళ్ళీ.
అంతే.
హ్మ్.
తిరిగి వాటిని భూమిలో ప్రవేశపెడతావు. ఆహారం ముందు పెట్టాలి.
హ్మ్.
ఎప్పుడైనా ఒక జీవికి ముందు ఆహారం ఉండాలి అక్కడ పోవాలంటే.
హ్మ్. హ్మ్.
సో వాటికి నివాసయోగ్యమైనటువంటి నేలలో ముందు ఆహారాన్ని ప్రవేశపెడుతున్నావు అంటే కర్బనాన్ని పెంచుతున్నావు. పచ్చిరొట్ట పైరు వేసి తక్కువ ఖర్చుతో పచ్చిరొట్ట పైరు వేసి ఆహారాన్ని పెంచుతున్నావు, కర్బన శాతాన్ని పెంచుతున్నావు.
హ్మ్.
సో తర్వాత ఏ సూక్ష్మజీవులైతే నువ్వు చంపున్నావో అందులో ప్రధానంగా ఉన్న వాటిని ఒక 14, 15, 20 చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పటివరకు ఐడెంటిఫై చేయనట్టు కూడా ఎన్నో ఉన్నాయి.
ఓకే.
కానీ కొన్ని ఐడెంటిఫై చేసినట్టు ఉన్నాయి. అంటే ప్రధానంగా మొక్కను రక్షించేటివి, అంటే బలమైనటువంటి సేనాధిపతులు లాంటివి కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో అవి నీకు అందిస్తున్నాయి కొన్ని ల్యాబ్స్.
హుహు.
వాటిని తీసుకెళ్ళి మళ్ళీ భూమిలో ప్రవేశపెట్టు.
ఓకే.
సో కర్బనాన్ని పెంచు, తర్వాత సూక్ష్మజీవులను కూడా తిరిగి ప్రవేశపెట్టు.
హ్మ్.
ఈ ప్రక్రియ నువ్వు ప్రతి 3 సంవత్సరాలు వదలకుండా చేస్తే 30 సంవత్సరాలు నువ్వు నాశనం చేసిన దాన్ని తిరిగి నువ్వు పొందుతావు.
హ్మ్. ఓకే. హ్మ్.
కేవలం 5,000 రూపాయలు ఖర్చు అవుతాయి. ఎందుకంటే జీలుగ విత్తనాలు సబ్సిడీలో కొంటే ముందే చెప్పి డిపార్ట్మెంట్లో ఒక అగ్రికల్చర్ ఆఫీసర్గా చెప్పి కొంటే కేజీ 42 రూపాయలు, 10 కేజీలు కావాలి ఎకరాకి.
హ్మ్. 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 ఎకరాకి. హ్మ్.
400 రూపాయలు, 500 రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
సొంతంగా కొంటే 95 రూపాయలు లేదా 100 రూపాయలు, అంటే 1000 రూపాయలు ఖర్చు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే విత్తనానికి 1000 రూపాయలు ఖర్చు పెడతాం.
హ్మ్.
వాటిని విత్తడానికి ఎకరానికి ఇంకొక 500 నుంచి 600 లేదా 1000 రూపాయలు ఖర్చు పెట్టుకోండి, 2000 రూపాయలు ఖర్చు విత్తనం వరకు.
హ్మ్. హ్మ్.
మళ్ళా దాన్ని భూమిలో కలపడానికి మళ్ళీ ఒక 1000 రూపాయల పైన ఖర్చు.
హ్మ్.
సో ఇలా చేయడం వల్ల అన్ని రకాలుగా వేసినా కూడా 4000, 5000 మించదు ఇది.
ఓకే.
కానీ నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి కొనే పశువుల ఎరువు, 50 టన్నుల పశువుల ఎరువు వేస్తే నీ భూమికి ఎంత శక్తి వస్తుందో, ఒక్క సంవత్సరము పంటకు ముందు 50 రోజులు నువ్వు ఒక పచ్చిరొట్ట పైరును పెంచి కేవలం 4-5 వేల రూపాయల ఖర్చుతో పెంచి దాన్ని భూమిలో కల్పిస్తే అంత శక్తి వస్తుంది.
హ్మ్. ఓకే. హుహు. హుహు.
సో ఇప్పుడు పశువుల ఎరువు లేదని ఎవరు దిగులు పడాల్సిన పని లేదు.
అవసరం లేదు.
నా దగ్గర లేదు కదా ఇప్పుడు ఏడ చేస్తా నేను అని దాన్ని పక్కన పడేయాల్సిన పని లేదు.
హ్మ్.
ఇది సులభమైన పద్ధతి.
హ్మ్.
సో, దీనికి 50 రోజులు పెంచుతావు ఒక పైరుని, పచ్చిరొట్ట పైరుని. దాన్ని భూమిలో కలిపిన తర్వాత టిల్లర్, రోటోవేటర్ కొట్టేసిన తర్వాత భూమిలో కలిసిపోయి అది కొలడానికి ఇంకొక 20 రోజులు సమయం పడుతుంది.
హ్మ్.
70 రోజులు.
హ్మ్.
పైరు పెట్టకముందు 70 రోజుల వ్యవధి. మీరు ఇందాక అన్నారు కదా! సమ్మర్‌లో ఏం చేస్తే బాగుంటుంది? ఈ కాలాన్ని ఎలా వినియోగించుకోవాలి రైతు అని అడిగారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందులో ఇది భాగం.
ఓకే.
విత్తడం వల్ల తిరిగి భూమిలో కలపడం వల్ల సేద్యం అవుతుంది.
హ్మ్.
పంట మార్చినట్లు అవుతుంది పచ్చిరొట్ట పైరు వేయడం వల్ల.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నువ్వు గత సంవత్సరం ఏం పంట వేసుకున్నావు ఆ పంట మళ్ళీ వేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే మధ్యలో నువ్వు పచ్చిరొట్ట పైరు పెంచావు కాబట్టి పంట మార్పిడి జరిగినట్లు అవుతుంది ఆల్రెడీ.
ఓకే. ఓకే. ఓకే.
సో, ఈ పచ్చిరొట్ట పైరు భూమిలో కలపడం వల్ల ఒకసారి నువ్వు 50 రోజులు పైరు పెంచి 4-5 వేల ఖర్చుతో పెంచిన దాన్ని భూమిలో కలపడం వల్ల ₹1,00,000 పెట్టి కొనే 50 టన్నుల పశువుల ఎరువు వేస్తే ఎంత కర్బనం పెరుగుతుందో అంత భూమిలో కర్బనం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓహో! ఓకే.
అతి తక్కువ ఖర్చుతో.
ఓకే.
సో, ఇప్పుడు పశువుల ఎరువు కంటే తక్కువ ఖర్చుతో కర్బనం ఎక్కువ పెంచుతున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఇది చేయమని చెప్తా నేను.
ఓకే. హ్మ్.
ఇలా చేసినప్పుడే 30 సంవత్సరాలు నువ్వు నాశనం చేసుకుంటూ వచ్చిన నీ భూమి తిరిగి 3 సంవత్సరాల్లో తక్కువ ఖర్చుతో బ్రతుకుతావు.
హ్మ్. హ్మ్. ఓకే.
రూ. 5,000 ఇలా నేను చెప్పినట్లు కర్బనం పెంచుకోవడానికి, తర్వాత ఈ సూక్ష్మజీవులు ఇవి కొనడానికి కొంత ఖర్చు అవుతది.
హ్మ్.
అవి వచ్చేసి ఒక రూ. 2,000 అట్లా ఖర్చు అవుతది.
హ్మ్.
నాకు తెలిసి వాటితో కలుపుకొని రూ. 5,000 అవుతది.
హుహు. మొత్తం అంతా జీలుగులు, సాగు చేయటం, దున్నడం అంతా కలిపి.
ఎందుకంటే జీలుగా దున్నడము ప్లస్ ఈ సూక్ష్మజీవులు కొనడం అంతా కూడా 5,000తో అయిపోతది.
హ్మ్. హుహు.
ఎందుకంటే విత్తనము రూ. 500, విత్తడానికి ఒక రూ. 1,000, తిరిగి భూమిలో కలపడానికి రూ. 1,000 అయితే ఈ సూక్ష్మజీవులకి ఒక 2,000, రూ. 2,500 అట్లా ఖర్చు అయితది.
హ్మ్.
రూ.
హ్మ్. హ్మ్.
5,000 అయిపోతది మొత్తం.
హ్మ్. ఒకసారి, రెండు సార్లు పిచికారీ చేయటానికి అయ్యే కూలీ ఖర్చు అంతే.
మొత్తం ఖర్చు 5,000. కూలీ ఖర్చు అంతే.
అంతే.
2 పిచికారీలు రూ. 5,000 అయితది ఈళ్ళకి.
హ్మ్. హ్మ్.
2 పిచికారీలు రూ. 5,000 అయితది.
అవును.
కానీ రూ. 5,000 ఇట భూమి మీద పెట్టుబడి పెడితే తర్వాత పైరు మీద పెట్టే పెట్టుబడిలో రూ. 50,000 తగ్గుతది.
హుహుహుహు.
ఇది గమనించాలి రైతులు.
హ్మ్.
ఖచ్చితంగా తగ్గుతది రూ. 50,000 పెట్టుబడి.
హ్మ్.
ఒక 6 నెలల్లో పైరు నువ్వు కూరగాయల పంటలు సాగు చేస్తూ ఉంటే ఖచ్చితంగా దాని మీద రూ.
హ్మ్.
50,000 పెట్టుబడి తగ్గించిన వాడివైతావు ముందుగానే ఇక్కడ రూ. 5,000 పెట్టుబడి పెడితే.
సో, అప్పుడు మామూలుగా మా పశువుల పెంట తీసుకెళ్తారు కదా! పొలానికి తీసుకెళ్ళి చల్లుతాం కదా! సో, అప్పుడు వాళ్ళు ఈ సూక్ష్మజీవులను ప్రత్యేకంగా ప్రవేశపెట్టవలసిన అవసరం ఉండదా? వాళ్ళు ఓన్లీ పెంట సరిపోతుందా?
లేదు. అంటే ఆల్రెడీ నాశనం చేసుంటారు కాబట్టి, ఒకవేళ రెగ్యులర్‌గా పశువుల పేడ వాడుతూ వచ్చిన వాళ్ళ దగ్గర పెద్ద నాశనం జరిగుండదు భూమి.
హ్మ్. ఉండదు. హుహు.
ఎవరైతే బర్రెలు, ఆవులు ఇయన్నీ పెట్టుకొని కంటిన్యూగా నడుపుతూ ఆ భూమిలో ఈ పశువుల ఎరువు అన్నీ వేసుకుంటూ వచ్చింటారో వాళ్ళకు పెద్ద నాశనం జరిగిండదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే కర్బనం ఉంటుంది. వాళ్ళు కర్బనం ఎప్పటినుంచో కంటిన్యూ చేస్తుంటే, మధ్యలో వదిలేసింటే కాదు మళ్ళీ.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
మధ్యలో వదిలేసి స్టార్ట్ చేసినారంటే సూక్ష్మజీవులు కూడా ప్రవేశపెట్టాల్సిందే.
ఓకే.
ఓన్లీ కర్బనం పెంచితే సరిపోదు.
ఓకే.
సో, అలా బిగినింగ్ నుంచి ఎవరైతే పశువుల ఎరువు ఇవన్నీ తప్పనిసరి భూమిలో వేసుకుంటూ వచ్చారో ఈ 30 సంవత్సరాలు కూడా వదలకుండా వాళ్ళకి ఈ సమస్యలు ఉండవు ఖచ్చితంగా.
హ్మ్. ఓకే.
వాళ్ళ పైర్లో తెగుళ్ళు ఉండవు, ఇవన్నీ ఉండవు.
హుహుహుహు.
కానీ అలా చేస్తున్న వాళ్ళు ఎవ్వరూ లేరు.
తక్కువ తగ్గిపోయారసలు.
నేను మీరు చెప్తుంటే గుర్తొస్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు చూసేవాళ్ళం పెంటలు తోలటం.
ఇంకొక దౌర్భాగ్యం ఏందంటే, బర్రెలు ఇవన్నీ ఉన్నవాళ్ళు పశువుల ఎరువు అమ్ముకుంటున్నారు.
హ్మ్. ఓహో!
నేను చాలామంది రైతుల్ని గమనించిన. అసలు ఏంది ఈ పరిస్థితి అనిపించింది.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఇదివరకు ఏందంటే మనకు దిబ్బలుండేటివి.
హ్మ్.
పశువుల ఎరువు వేయడానికి దిబ్బలుండేటివి.
దెబ్బలుండేవి. ప్రతి ఇంట్లో ప్లేస్ ఉండేది.
ఆ దిబ్బల్లో అంటే చుట్టూ గోడ కట్టేసి అది దాంట్లో వేసిన తర్వాత మళ్ళీ ఆ గంజు తీసుకొచ్చి దాని మీద పోసేవాళ్ళము.
దెబ్బుండేది. హ్మ్.
వర్షానికి వాటర్ పడ్డా అక్కడ పడి అదంతా కుళ్ళిపోయేది.
హ్మ్.
ఇప్పుడేమైందంటే అవి లేవు కాబట్టి, దిబ్బలు లేవు కాబట్టి ఊరి బయట ఒకవేళ ఎవరైనా బర్రెలందుకు పెట్టుకున్నా సరే ఊరి బయట ఎత్తు ప్రదేశంలో తీసుకెళ్ళి పడేస్తున్నారు. రోడ్డు సైడ్ గాని అట్లా కుప్ప పెట్టేస్తున్నారు.
హ్మ్.
అది కుళ్ళదు.
ఆ! పాత రోజుల్లో చుట్టూ రాళ్ళతో కట్టేవాళ్ళం.
కట్టి లోపల ఉండేది కాబట్టి ఆ!
లోపల ఉండేది కాబట్టి కృత్రిమంగా మనం ఎరువులు తయారు చేస్తున్నట్టే ఈరంతా.
ఎప్పుడైనా సరే భూమిలో పచ్చి ఎరువు వేయడం అంటే విషం వేయడం.
హ్మ్. హ్మ్.
పచ్చి ఎరువు భూమిలో వేస్తే, పచ్చి పేడ భూమిలో ఏస్తే దాని చుట్టూ అనేక రకాల సూక్ష్మజీవులనేవి చేరతాయి.
హ్మ్. ఓహో!
అనేక రకాల పురుగులు, పేడ పురుగులని ఇవన్నీ ఉంటాయి కదా!
హ్మ్.
సో, అవన్నీ వచ్చి చేరతాయి దాంట్లో.
హ్మ్.
ఎప్పుడైనా సరే పూర్తిగా కుళ్ళినటువంటి, పూర్తిగా మగ్గిన ఎరువును మాత్రమే భూమిలో వేయాలి.
హుహు. హుహు.
ఇప్పుడున్న రైతులకి చాలామందికి మగ్గిన ఎరువుకి, ఎండిన ఎరువుకి తేడా తెలియదు.
హ్మ్. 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 ఎండటం వేరు, మగ్గడం వేరు కదా!
ఆ!
హ్మ్.
నేనెప్పుడన్నా అడిగి చెప్తా. నీ పశువుల ఎరువు కుళ్ళిపోయిందా అంటే, బాగా ఎండింది సార్ అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే దానికి ఆ భాష ఏందంటే వాళ్ళకి అలాగా అర్థమైతుంది.
హుహుహు.
ఎండడం వేరయ్యా, కుళ్ళడం వేరు.
హ్మ్.
నువ్వు గుంతలో వేసి దాన్ని నీళ్లు పట్టడం గాని, ఆవు గంజు, ఈ గంజు పోయడం గాని ఇవన్నీ చేస్తున్నావా? నీ పశువుల గంజు అందుకు పోయడం చేస్తున్నావా అంటే, అయ్యేం చేయలేదు సార్. మాకు వచ్చిందని అలా కుప్ప పోస్తున్నా.
హ్మ్.
అది కుప్పగా పోస్తే ఎండుతుంది తప్పనిచ్చి కుళ్ళదు.
హ్మ్.
సో, దాన్ని అది కూడా ఏం చేస్తారు మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే దాన్ని అమ్మేస్తారు.
ఓహ్!
అమ్మేస్తుంటారు.
హుహు.
రైతులు కూడా అమ్మేస్తున్నారు మళ్ళీ వేరే వాడికి ఎవరికన్నా అది వేసుకొని చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా!
హ్మ్. హుహు. హ్మ్.
ఈ శ్రమ ఎవరన్నా ఎరువు ఎవరు తోలుతారులే ఇప్పుడు ఎద్దుల బండ్లు ఏమున్నాయి ఏం అయన్నీ ఎవడు చేస్తారులే అమ్మేసి కొంత డబ్బొస్తది కదా!
హ్మ్. ఆ టైంకి 2 యూరియా కట్టలు, డీఏపీ కట్టలేస్తే అయిపోతుందన్నట్టు.
తెచ్చుకుందాంలే. అలా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ పని చేయకండి.
హ్మ్.
పశువుల ఎరువు నీకు వస్తుందంటే, నీకు పశువులు ఉన్నాయంటే తప్పనిసరి దిబ్బ ఉండాల్సిందే.
హ్మ్.
గుంతలాంటి ప్రదేశం ఉండాల్సిందే. అందులో వేసి పైన నువ్వు గంజు అందుకు నువ్వు వేయాల్సిన పనిలే. కనీసం వర్షాకాలంలో వర్షం పడ్డా
అదే జనరల్‌గా వర్షం పడుతుంటది, కుళ్ళుతుంటాయి, చేస్తుంటాయి.
కుళ్ళిపోతా ఉంటది.
ఆ! ఆ!
సో, అలా కుళ్ళిన ఎరువు మాత్రమే భూమిలో వేయాలి.
హ్మ్.
పచ్చి ఎరువు, ఎండిన ఎరువు వేయకూడదు.
సో, 30 సంవత్సరాల నుంచి పాడైపోతూ వస్తుంది అంటే 30 సంవత్సరాల క్రితం మనం చేసింది ఇదే.
ఇదే.
నువ్వు కొత్త చెప్తున్న సైన్స్ ఏం లేదు.
లేదు. అందుకే నేను చెప్పింది.
30 సంవత్సరాల క్రితం దెబ్బలుండేయి, గేదెలుండేయి.
ONBA అంటే నీకు ప్రకృతి పరంగా జరుగుతున్న సృష్టి ధర్మం ప్రకారము జరిగిన వాటిని ఎక్కడైతే మర్చిపోయామో వాటిని గుర్తు చేయడమే ONBA.
మర్చిపోయాం. Okay.
ఇది కొత్త టెక్నాలజీ కాదు.
ఓకే.
మర్చిపోయిన విషయాలు గుర్తు చేయడమే ONBA.
హ్మ్. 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 హ్మ్.
సో, వాటిని తిరిగి మనము ప్రతిదాన్ని తెలుసుకొని దేన్ని వదిలేసాము, అది వదిలేయడం వల్ల ఏం జరిగింది, నష్టం ఏం జరిగింది, తిరిగి దాన్ని మళ్ళీ ప్రవేశపెట్టడము, దాన్నే కంటిన్యూగా అవలంబిస్తూ పోవడమే చేయాల్సింది.
హ్మ్. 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 మళ్ళీ దాన్ని హ్మ్. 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 హుహుహుహు.
ప్రకృతికి అనుసంధానించి వ్యవసాయం చేయడం ONBA అంటే వేరే ఏం కాదు.
ఓకే. ఓకే. సో, భూమికి, నేల తల్లికి మనమే అనారోగ్యాన్ని కలిగించాం. సో, పాత పద్ధతిలో మళ్ళీ మనమే దానికి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు అని గుర్తు చేయడమే.
తిరిగి మనం ఆరోగ్యాన్ని కలిగించాలి, గుర్తు చేయడం. దీనికి కొత్త టెక్నాలజీ లేదు ఖచ్చితంగా.
ఓకే.
భూమికి ఆరోగ్యాన్ని కలిగించేదానికి టెక్నాలజీ కొత్తగా ఏదీ లేదు. సో మనం ఎరువులు కొత్త టెక్నాలజీ రావచ్చు, ఇంకోటి రావచ్చు, కానీ భూమి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి టెక్నాలజీ అంటూ ఏం లేదు.
ఓకే.
సో ఇది తప్పనిసరి. కర్బనాన్ని పెంచే మార్గం ఇదే, పచ్చిరొట్ట పైరు తక్కువ ఖర్చుతో కర్బనం పెంచే మార్గం ఇదే. తర్వాత సూక్ష్మజీవుల్ని ప్రవేశపెట్టే మార్గం ఇదే. ఇంకా సూక్ష్మజీవుల్ని ఎలా ప్రవేశపెట్టాలి, దాన్ని ఎలా డెవలప్ చేసుకొని వేస్తే భూమిలో ఉంటుందని ఇంకొక ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. కానీ సూక్ష్మజీవుల్ని ప్రవేశపెట్టడం అనేది ఒక ప్రక్రియ.
Process. Okay. Okay.
Revive చేయడం, తిరిగి దానికి జీవాన్ని నింపడం, భూమిలో జీవాన్ని నింపడం. 30 సంవత్సరాలు నాశనం చేశావు, తిరిగి నువ్వు 30 సంవత్సరాలు ఎదురు చూడాల్సిన పని లేదు. 3 సంవత్సరాలు పచ్చిరొట్ట పైరు పెంచి భూమిలో కలిపేసి కర్బనాన్ని పెంచు, నువ్వు నాశనం చేసినటువంటి సూక్ష్మజీవుల్ని తిరిగి భూమిలో ప్రవేశపెట్టు.
Okay.
ఇలా చేయడం వల్ల 30 సంవత్సరాలు నువ్వు కోల్పోయిన నీ భూమిని 3 సంవత్సరాల్లో బాగు చేసుకొని తిరిగి నీ బంగారు నేలను నువ్వు తిరిగి పొందుతావు. ఇది ఈ విభాగంలో రైతులు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు.
Okay. Right sir, thank you. నా ఫోర్త్ ఎపిసోడ్లో మీరు చెప్పింది భూమిని ఆరోగ్యంగా ఉంచడం కోసం ఏం చేయాలి అనే దాని గురించి. నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఒక వ్యవసాయ భూమికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, ఏ లక్షణాలు ఉంటే ఇది ప్రాపర్గా ఉన్న భూమిగా చూడాలి, ఆ లక్షణాలను చెక్ చేయటం ఎట్లా, దీని గురించి మాట్లాడదాం. Thank you.
ఖచ్చితంగా తెలుసుకుందాం. Thank you.